ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి justice yashwant varma గారి కాంట్రవర్సీ ఏంటనేది అందరికీ తెలుసు కదా. ఆయన అధికారిక నివాసంలో ఉన్న స్టోర్ రూమ్లో ఏకంగా యాభై కోట్ల రూపాయలకు పైగా నోట్ల కట్టలు సగం కాలిపోయిన స్థితిలో బయటపడ్డాయి. ఆ స్టోర్ రూమ్లో అగ్ని ప్రమాదం జరగడంతో గోనె సంచుల్లో ఉన్న ఆ డబ్బులన్నీ సగం సగం కాలిపోయి కనిపించాయి. దానికి సంబంధించిన వీడియోలను, ఫోటోలను ఇప్పటికే ఈ దేశం మొత్తం చూసేసింది. ఆ నోట్లన్నీ అక్రమ సంపాదనే అని, అవినీతితో సంపాదించిందే అయి ఉంటుందని మెజార్టీ మంది జనాలు నమ్ముతున్నారు. ఆయన ప్రమేయం ఉందో లేదో అన్నది పక్కన పెడితే ఆయనపై ప్రాథమికంగా అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఉన్న ఫలంగా ఆయన్ను విధుల నుంచి తప్పించారు. ముగ్గురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసి ఆయనపై విచారణ కూడా చేస్తున్నారు. కానీ ఇంత జరిగినా yashwanth varma గారి మీద కేసు నమోదు అవ్వలేదన్న సంగతి మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. yashwanth varma గారి మీద ఇంతవరకు పోలీసులు కేసును నమోదు చేయలేదు. ఎఫ్ఐఆర్ అనేదే నమోదు అవ్వలేదు. క్రిమినల్ ప్రొసీజర్ అన్నది అస్సలు జరగనే లేదు. వినడానికే వింతగా ఉంది కదూ, కానీ ఇది నూటికి నూరు శాతం నిజం. వాస్తవానికి yashwanth varma గారి ప్లేస్లో ఇంకెవరైనా ఓ వ్యాపారవేత్త కానీ, ఓ రాజకీయ నాయకుడు కానీ, ప్రభుత్వ ఉద్యోగి కానీ, ప్రైవేటు ఉద్యోగులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు కానీ, స్మగ్లర్లు, గూండాలు కానీ, ఇలా ఏ వ్యక్తి అయినా సరే ఆయన ప్లేస్లో ఉండి ఉంటే వెంటనే కేసులను పెట్టేవారు. వాళ్లను అదుపులోకి తీసుకుని వెంటనే జైల్లోకి తరలించేవారు. కానీ yashwanth varma గారి మీద మాత్రం ఇంతవరకు ఒక్క కేసును కూడా పెట్టలేదు. అందుకు ఓ కారణం కూడా ఉందుండయి. పెద్ద పెద్ద రాజకీయ నాయకుల మీదైనా కేసులు పెట్టడానికి మన రాజ్యాంగంలో వెసులుబాటు ఉంది, కానీ న్యాయమూర్తుల మీద మాత్రం ఇష్టం వచ్చినట్టు కేసులను పెట్టడానికి కుదరదు. ఓ న్యాయమూర్తిపై కేసులు పెట్టాలన్నా కూడా దానికి చాలా తతంగం ఉంటుంది. ఎవరైనా ఓ న్యాయమూర్తి క్రిమినల్ చర్యలకు పాల్పడినా, అవినీతికి పాల్పడినా ఆయనపై కేసును పెట్టాలంటే ముందుగా ప్రభుత్వం తరపు నుంచి కానీ, పోలీసుల తరపు నుంచి కానీ సుప్రీంకోర్టు చీఫ్ justice గారిని కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. పలానా న్యాయమూర్తి ఇలా అక్రమాస్తులను కూడబెట్టుకున్నాడు, లేక పలానా నేరానికి పాల్పడ్డాడు అంటూ ప్రాథమిక ఆధారాలతో సహా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ప్రభుత్వం తరపు నుంచి సంబంధిత పోలీసు అధికారులు సంప్రదించాల్సి ఉంటుంది. ఆ ఆధారాలను పరిశీలించి ఆ కేసు అన్నది అసలు నిలబడుతుందా లేదా, క్రిమినల్ కేసులు పెట్టదగిన కేసేనా కాదా అన్నది నిశ్చితంగా చెక్ చేస్తారు. ఒకవేళ ఆ న్యాయమూర్తిపై క్రిమినల్ కేసులను పెడితే చట్టపరంగా అవి నిలబడలేవని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి అనిపిస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సిన అవసరం లేదని ప్రభుత్వానికి తేల్చి చెప్పేస్తారు. కేసులను పెట్టకుండా ఆయనపై అంతర్గతంగా ఏవైనా చర్యలు తీసుకుంటే సరిపోతుందా లేదా అన్నది కూడా పరిశీలిస్తారు. అయితే చిన్నా చితకా విషయాల్లోనే ఇలాంటి అంశాలను సుప్రీంకోర్టు చీఫ్ justice గారు పరిశీలిస్తారు. ఒకవేళ సీరియస్ కేసు అయితే కనుక ఆ న్యాయమూర్తి అక్రమాస్తులను కూడబెట్టుకున్నాడన్నది నిజమే అని తేలితే కనుక క్రిమినల్ చర్యలకు ఆదేశిస్తారు. ఆ తర్వాతే పోలీసులు రంగంలోకి దిగాల్సి ఉంటుంది. అంటే సుప్రీంకోర్టు చీఫ్ justice గారు ఏం చెప్తే అదే చేయాల్సి ఉంటుందన్నమాట. కేసులు అవసరం లేదని ఆయన చెప్తే కేసులను పెట్టకుండా ఉండాల్సిందే. సుప్రీంకోర్టు చీఫ్ justice గారితో సంబంధం లేకుండా నేరుగా రాష్ట్రపతి వద్దకు వెళ్తే ఏమైనా ఫలితం ఉంటుందా? ఎవరైనా న్యాయమూర్తిపై క్రిమినల్ చర్యలను తీసుకోండి, కేసులు పెట్టండి అని రాష్ట్రపతి గారు నేరుగా ఆదేశిస్తే సరిపోతుంది కదా, ఆయనకు ఆ హక్కు ఉంటుంది కదా అన్న అనుమానం కూడా చాలామందికి వచ్చే ఉంటుంది. అయితే రాష్ట్రపతి వద్దకు ఇలా ఎవరైనా ఫిర్యాదుతో వస్తే, ఫలానా న్యాయమూర్తిపై కేసును పెట్టాలని అర్జీ వస్తే ఆ రాష్ట్రపతి కూడా సుప్రీంకోర్టు చీఫ్ justice గారి సలహాను తీసుకోవాల్సిందే. న్యాయ పరిధిలో ఉన్న అన్ని అంశాలను పరిశీలించి ఆ ఫిర్యాదుపై ముందుకు వెళ్ళొచ్చా లేదా అన్నదే తేల్చి చెప్పండి అంటూ రాష్ట్రపతి అయినా సరే సుప్రీంకోర్టు చీఫ్ justice గారి వద్దకు ఆ ఫిర్యాదును పంపించాల్సిందే. సుప్రీం చీఫ్ justice ఏం చెప్పారన్న దాన్ని బట్టే కేసులను పెట్టే విషయంలో ఎలాంటి ఆదేశాలు ఇవ్వాలన్నది రాష్ట్రపతి గారు నిర్ణయించుకుంటారన్నమాట. అంటే ఫైనల్గా చెప్పాలంటే న్యాయమూర్తులపై కేసులను పెట్టే విషయంలో సుప్రీంకోర్టు చీఫ్ justice గారి నిర్ణయమే ఫైనల్ అన్నమాట. ప్రస్తుతం yashwanth varma గారి కేసు విషయంలో ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి సుప్రీం చీఫ్ justice గారికి ఎవరూ కూడా ఫిర్యాదు చేయలేదు. ఆయనపై కేసులను నమోదు చేయండి అంటూ ఇంతవరకు ఎవరూ ఫిర్యాదు చేయలేదు. అందుకే ఇప్పటి వరకు ఆయనపై కేసులను నమోదు చేయలేదు, ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయలేదన్నమాట. కాకపోతే ఈ విషయంపై ఎవరూ ఫిర్యాదు చేయకపోయినా సరే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు అంతర్గత విచారణకు ఆదేశించారు. పంజాబ్ మరియు హర్యానా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ షీల్ నగు, అలాగే హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జిఎస్ సందావాలియా, అలాగే కర్ణాటక హైకోర్టు న్యాయమూర్తి అను శివరామన్ గారులతో ఓ కమిటీని సంజీవ్ ఖన్నా గారు ఏర్పాటు చేశారు. ఆ ముగ్గురు కలిసి yashwanth varma కేసులో అసలేం జరిగింది, ఆ డబ్బు ఎవరిది, ఎలా అక్కడికి వచ్చింది, ఢిల్లీ హైకోర్టులో న్యాయమూర్తిగా ఎంపికైనప్పటి నుంచి ఇప్పటి వరకు yashwanth varma గారు విచారించిన కేసులేంటి, ఆయన ఇచ్చిన తీర్పులేంటి, ఆ డబ్బులు నావి కావంటున్న ఆయన మాటల్లో నిజమెంత, డబ్బులు ఆయనవే అయితే కనుక ఎలాంటి చర్యలు తీసుకోవాలి అన్న దానిపై సమగ్ర విచారణ జరిపి ఈ ముగ్గురు సభ్యుల కమిటీ ఓ నివేదికను ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. yashwanth varma గారిపై ఇప్పటివరకు ఎఫ్ఐఆర్ కానీ కేసులను కానీ ఎవరూ పెట్టకపోయినా అంతర్గత విచారణ మాత్రం జరుగుతోందన్నమాట. అయితే చాలామందికి ఓ డౌట్ అయితే ఉంది. మామూలుగా అయితే ఇలాంటి ఘటన జరిగితే పోలీసులు వెంటనే కేసుల్లో పెడుతుంటారు కదా, మరి న్యాయమూర్తులు ఇలాంటి వ్యవహారాల్లో ఇరుక్కుంటే ఎందుకు కేసులను పెట్టరు? ఇదే కాకపోయినా ఇతరత్ర ఘటనల్లో అయినా సరే న్యాయమూర్తులపై ఎందుకు వెంటనే కేసులను పెట్టరు అన్న డౌట్ అయితే అందరికీ ఉంది. దాని గురించి కూడా క్లారిటీని ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఉదాహరణకు ఎవరైనా ఓ వ్యక్తి కేసుల్లో ఇరుక్కుంటే ఆ వ్యక్తికి అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా తీర్పు కనుక వస్తే కనుక ఆ కక్షతో జడ్జి మీద ప్రతీకారంతో ఆ వ్యక్తి రగిలిపోయే పరిస్థితులు ఉంటాయి కదా. ఆ జడ్జి వల్లే నాకు అన్యాయం జరిగిందని భావించే అవకాశాలు ఉంటాయి కదా. అలాంటి పరిస్థితుల్లో ఆ వ్యక్తి ఏదో ఒక కారణం చెప్పి సాకులు చెప్పి అన్యాయంగా ఆ జడ్జి మీద పోలీసులకు ఫిర్యాదు చేస్తే కేసులను పెడితే పరిస్థితి ఏంటి? జడ్జి అన్న వ్యక్తి ఒకటి కాదు రెండు కాదు తన జీవిత కాలంలో ఎన్నో వందల కేసుల్లో తీర్పులను ఇవ్వాల్సి ఉంటుంది. కేసు అన్న తర్వాత ఒకరికి న్యాయం జరగటం, మరొకరు దాన్ని అన్యాయంగా ఫీల్ అవటం సహజమే కదా. సో న్యాయమూర్తుల మీద ఇష్టం వచ్చినట్టు ఎవరైనా సరే కేసులను పెట్టే వెసులుబాటు ఉంటే వీళ్ళంతా ఏదో రకంగా కేసులను పెట్టే అవకాశాలు లేకపోలేదు. అందుకే ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుండా న్యాయమూర్తులపై కేసులను ఎవరు పడితే వారు పెట్టకుండా వాళ్లకు కొన్ని రక్షణలను రాజ్యాంగమే కల్పించింది.
న్యాయమూర్తులపై ఎవరైనా ఫిర్యాదు చేస్తే పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోవడమే కాదు, దురుద్దేశంతో న్యాయమూర్తులనే కించపరుస్తున్నారని, న్యాయమూర్తులకు దురుద్దేశాలు ఆపాదిస్తున్నారంటూ తిరిగి వారిపైనే కేసు పెట్టడానికి వచ్చిన వాళ్లపైనే కేసులను నమోదు చేసే ఛాన్సులు కూడా ఉంటాయి. అందుకే సాధారణంగా న్యాయమూర్తుల గురించి, తీర్పుల గురించి ఎవరు కూడా బాహాటంగా వ్యతిరేకంగా మాట్లాడరన్నమాట. మామూలు వ్యక్తుల విషయాల్లో ఎవరూ ఫిర్యాదు చేయకపోయినా సరే సుమోటోగా పోలీసులు కేసులు నమోదు చేసుకుంటారు. కానీ న్యాయమూర్తుల విషయంలో మాత్రం పోలీసులు సుమోటోగా కేసులను నమోదు చేసుకోలేరన్నమాట. ఇక కేసులు, ఎఫ్ఐఆర్ వంటి విషయాలను పక్కన పెడితే ప్రస్తుతం yashwanth varma గారు తప్పు చేశారని తేలినా, ఆ డబ్బు ఆయనకు అక్రమంగా సంక్రమించిందని ఆధారాలు లభించినా ఆయన్ను న్యాయమూర్తి పదవుల నుంచి పీకేయటం అన్నది అంత సులభం కాదు. చట్ట ప్రకారమే ఆయన్ను తొలగించాలి. దానికి చాలా పెద్ద ప్రాసెసే ఉంది. న్యాయమూర్తిని పదవుల్లోంచి తొలగించే ప్రక్రియను ఇంగ్లీష్లో impeachment అని అంటారు. తెలుగులో దాన్నే అభిశంసన అని కూడా అంటారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ ఆబ్లిక్ ఫోర్లో న్యాయమూర్తి అభిశంసన ప్రక్రియ ఏంటి అన్నది చాలా డీటెయిల్గా ఉంటుంది. రెండే రెండు కారణాలతో న్యాయమూర్తులను పదవుల నుంచి తొలగిస్తారు. ఎవరైనా న్యాయమూర్తి తన పదవిని దుర్వినియోగం చేసినట్టు రుజువైతే జడ్జి పదవుల నుంచి ఆ న్యాయమూర్తిని తొలగించవచ్చు. అంతేకాదు, అనారోగ్య కారణాలు కావచ్చు, రోడ్డు ప్రమాదాల వల్ల మతి మరుపునకు గురి కావటం కావచ్చు, లేక ఇంకేదైనా కారణాలు కావచ్చు, కోర్టులో కూర్చొని విచక్షణతో తీర్పులను ఇచ్చే పరిస్థితుల్లో ఆ న్యాయమూర్తి కనుక లేకపోతే అలాంటి కారణంతో ఆ న్యాయమూర్తిని పదవుల నుంచి తొలగించవచ్చు. ఇప్పటి వరకు మన దేశంలో ఇద్దరే ఇద్దరు న్యాయమూర్తులను అభిశంసన ప్రక్రియ ద్వారా పదవుల నుంచి తొలగించారు. రామమూర్తి, సౌమిత్ర సేన్ అనే ఇద్దరు న్యాయమూర్తులు మాత్రమే ఇప్పటి వరకు అభిశంసనను ఎదుర్కొన్నారు. తాజాగా yashwanth varma గారు కనుక దోషిగా తేలితే ఆయన మూడో వ్యక్తి అవుతారు. ఇంతకీ అభిశంసన ప్రక్రియ ఎలా ఉంటుంది, న్యాయమూర్తిని ఆ పదవుల నుంచి ఎవరు తొలగిస్తారు అన్న వివరాల్లోకి వెళ్తే అంతా విస్తుపోవడం ఖాయం. మామూలుగా అయితే ఇతరత్ర వ్యవస్థల్లో ఓ ఉద్యోగిని తొలగించే హక్కు సంబంధిత శాఖ ఉన్నతాధికారికి ఉంటుంది. కానీ న్యాయ వ్యవస్థలో అలా కుదరదు. ముందుగా ఆ న్యాయమూర్తి తప్పు చేశాడని రుజువు అవ్వాలి. ఆ నివేదిక ఆధారంగా ఆయన్ను పదవి నుంచి తొలగించాలన్న అభిశంసన తీర్మానాన్ని లోక్సభలో ప్రవేశపెట్టాలి. ఆ తీర్మానానికి అనుకూలంగా మూడింట రెండొంతుల మంది ఎంపీలు ఓటును వేయాలి. అంతేకాదు, పార్లమెంట్లోని మొత్తం ఎంపీల్లో సగానికి పైగా సభ్యులు ఆ అభిశంసన తీర్మానానికి అనుకూలంగా ఓటును వేసి ఉండాలి. లోక్సభలో ఆ తీర్మానం పాస్ అయిన తర్వాత రాజ్యసభలో కూడా ఆ తీర్మానాన్ని ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. లోక్సభలో ఆ తీర్మానం నెగ్గినట్టుగానే రాజ్యసభలో కూడా ఆ తీర్మానం పాస్ అవ్వాల్సి ఉంటుంది. రెండు సభల్లోనూ ఆ తీర్మానం నెగ్గిన తర్వాత దాన్ని రాష్ట్రపతికి పంపిస్తారు. చట్టసభల్లో ఉన్న సభ్యుల తీర్మానానికి అనుగుణంగా ఆ న్యాయమూర్తిని తొలగిస్తూ రాష్ట్రపతి తుది నిర్ణయాన్ని తీసుకుంటారు. మొత్తంగా ఇది అభిశంసన ప్రక్రియ. హైకోర్టు న్యాయమూర్తి కానీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి కానీ తప్పు చేసినట్టు తేలితే ఆ న్యాయమూర్తిని తొలగించే అభిశంసన ప్రక్రియ ఇలాగే ఉంటుంది. ప్రస్తుతం yashwanth varma గారు కూడా తప్పు చేసినట్టు తేలితే అచ్చం ఇదే రీతిలో అభిశంసనను ఎదుర్కోవాల్సి వస్తుంది. న్యాయశాఖకు ఆయన ఓ కళంకం అని, అలాంటి వ్యక్తులు న్యాయమూర్తులుగా ఉండాల్సి రావడం అన్నది దేశం చేసుకున్న దౌర్భాగ్యం అంటూ ఆయన్ను పదవులోంచి తీసేయాలంటూ అభిశంసన ప్రక్రియను వెంటనే మొదలుపెట్టాలంటూ ఇప్పటికే అలహాబాద్ హైకోర్టు బార్ అసోసియేషన్ తీర్మానం చేసింది. ఈ రోజు నుంచి అంటే మంగళవారం నుంచి అలహాబాద్ హైకోర్టు బార్ అసోసియేషన్ నిరవధిక సమ్మెను స్టార్ట్ చేశారు. అవసరమైతే ఆయన్ను కస్టడీలోకి తీసుకుని మరీ విచారించాలని, ఇలాంటి సీరియస్ విషయాల్లో కూడా చట్టాలకు అనుగుణంగా వ్యవహరిస్తూ పోతే ఆయనపై చర్యలు తీసుకోవడంలో జాప్యం జరిగితే న్యాయ వ్యవస్థపై ప్రజలకు ఉన్న నమ్మకం కోల్పోతామంటూ వారు ఆవేదన వ్యక్తం చేయడం గమనార్హం. ఏది ఏమైనా యశ్వంత్ వర్మ గారి విషయంలో ఆ ముగ్గురు సభ్యుల కమిటీ ఏం తేల్చబోతుందన్నదే ఇప్పుడు ఉత్కంఠగా మారింది. వారు ఇచ్చే నివేదిక ఆధారంగానే ఆయనపై చర్యలను తీసుకోవాల్సి ఉంటుంది. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇదండి justice yashwant varmaపై ఇప్పటి వరకు ఎందుకు కేసును పెట్టలేదు, ఎఫ్ఐఆర్ను కూడా నమోదు చేయకపోవడానికి కారణాలు ఏమిటి, ఆయన తప్పు చేశారని తేలితే తొలగించే ప్రక్రియ ఏమిటి అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.